ఆళ్లగడ్డలో కిడ్నాప్ కలకలం సృష్టించింది. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వర్గీయులు తనను కిడ్నాప్ చేశారని cable connection boy Chandramouleswar Reddy పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే బాడీగార్డ్ నిఖిల్ సహా 9 మంది తనను కిడ్నాప్ చేసి కొట్టారని బాధితుడు ఆరోపిస్తున్నాడు. ఎమ్మెల్యే అఖిలప్రియ భర్త భార్గవరాం సూచనలతో తనను చంపేద్దామని చూశారని చంద్రమౌళేశ్వర్ రెడ్డి వాపోయారు. కేబుల్ కనెక్షన్ల విషయంలో పోలీసులతో ఎమ్మెల్యే వర్గీయులు కుమ్మక్కయ్యారని, తనను చంపాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు.
వీడికి వచ్చాను, ఆడికి వచ్చాను అంతే. ఆడికి వచ్చాను అంటే ఒక 10 మంది దాకా వచ్చాను. 10 మంది ఉంటే నేను ఆడ కూర్చొని వీళ్ళు ఆటో వస్తే తమ్ముడు ఆడికి వచ్చాను. తమ్ముడు వచ్చి అన్న చంపుతా అనే మాట వాడను ఎవరికి చెప్పకు. నువ్వు ఎవరికన్నా చెప్పాలన్నా చేసినా మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు. నువ్వు చెప్తే అది నీ చావుకు నువ్వే కొని తెచ్చుకున్నట్టు. నిన్ను ఇంటి దగ్గరకు వచ్చి చంపుతాను, లేదనుకో నేను కారుతో గుద్దించి చంపుతాను రోడ్డు మీద ఉంటే. ఎలా అయినా సరే నిన్ను చంపడం అయితే గ్యారంటీ. నువ్వు చెప్పకుండా ఉంటే నీ కొద్ది నువ్వు ఉంటే నీకే సేఫ్టీ అని చెప్పడం జరిగింది. నీకే మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అని వీరంగా చెప్పాడు. తర్వాత నేను నా కానించి సేకరించిన బైకు, సెల్ ఫోను, డబ్బులు అడగడం జరిగింది. అన్న నా బైకు, నా సెల్ ఫోన్ నా అని అంటే దానికి నిఖిల్ వచ్చేసి రేపు భార్గవన్న వస్తాడు, వచ్చినప్పుడు నువ్వు ఇంటి దగ్గరికి వచ్చి భార్గవన్నకు క్షమాపణ చెప్పి నేను అక్కడ ఉన్నానున్నా, నా తప్పు అయిపోయిందని ఒప్పుకుంటే నీ సెల్ ఫోను, నీ బైకు నీ నేను ఇస్తా అని చెప్పడం జరిగింది. నా పేరు మౌలీశ్వర్ రెడ్డి అనే నేను 6 సంవత్సరాల కింద నుంచి కేబుల్ టీవీలో పనిచేస్తున్నాను. నంద్యాల కేబుల్ టీవీలో పనిచేస్తున్నాను. నిన్న అనే బుధవారం 10వ తేదీ 12:30 నాకు ఫోన్లు రావడం జరిగింది కస్టమర్ల కానించి. డిస్సు రాలేదని ఫోన్లు చేసింటే నేను ఆఫీస్కి ఫోన్ చేశాను. డిస్సు రాలేదంటే ఏమైనా ఆఫీస్లో ప్రాబ్లం ఉందా అని చెప్పడం జరిగింది ధనంజయ రెడ్డి గారికి. చెప్తే ఆఫీస్లో ఏమీ ఇష్యూ లేదు, లైన్లో ఏమైనా ఇష్యూ ఉంటుంది పోయి చూడమని చెప్పడం జరిగింది. నేను అప్పటికి హెచ్పి గ్యాస్ షెడ్ కాడ నేను ట్రాక్టర్ రిపేర్ చేపించుకుంటా ఉన్నాను. నా దగ్గర బైక్ కూడా లేదు అని నా ఫ్రెండ్ బైక్ అడిగి ఆడి వరకు పోయేస్తానని చెప్పి నా ఫ్రెండ్ బైక్ తీసుకుపోవడం జరిగింది. అది ప్లాటినా. తీసుకొని పోయి శీలకోట బజార్లోకి వెళ్ళాను. గౌతమ్ ఆసుపత్రి సందులోకి వెళ్ళి టీవీలు ఇళ్ళలోకి పోయి టీవీలు చూడడం జరిగింది. ఆడ చూస్తే టీవీలు స్క్రీన్ బ్లాక్ స్క్రీన్ వస్తుంది, కానీ వైర్ కట్ అయితే గిన నో సిగ్నల్ వస్తుంది, కానీ బ్లాక్ స్క్రీన్ వస్తున్నాయి అన్ని టీవీలు. అలా అని మెయిన్ కేబుల్ కాడ ఏదైనా ఇష్యూ జరిగిందని మేము ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా గుడి ఆంజనేయ స్వామి గుడి పక్కనే మా మెయిన్ కేబుల్ అనేది ఉంది. ఆ నుంచే మొత్తం సరదా కాలనీకి డిస్సు రావడం జరుగుతుంది అని అక్కడికి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళడం జరిగితే ఒక 5 మంది ఆటోలో ఎక్కేసి నన్ను దాటుకొని రావడం జరిగింది. నన్ను దాటి ఆపి వాళ్ళు వచ్చి నన్ను పట్టుకోవడం జరిగింది. ముందర నుంచి వెనుక నుంచి మనుషులు వచ్చి నన్ను రౌండ్ అప్ చేయడం జరిగింది. చేసి నన్ను కొట్టడం జరిగింది. నీకెంత ధైర్యం రా, నీకెంత గుద్దల కోవురా, మేము ఉన్నామని తెలుసుకుని నువ్వు రావడం నీకెంత గుద్దల కోవురా అని అనడం జరిగింది. ఆడ నన్ను చెంపగేసి పటాపటాని పెరగడం జరిగింది నిఖిల్ అనే వ్యక్తి అని అన్న భార్గవన్నకు ఫోన్ చేయడం జరిగింది. అన్నకు ఫోన్ చేసి అన్న వీడు దొరికినాడు ఏం చేయాలని నిఖిల్ అడగడం జరిగింది. వాడిని మన ఇంటికి తీసుకొని వెళ్ళండి అని చెప్పడం జరిగింది.
చెప్తానే మళ్ళీ ఫోన్ కట్ చేసి అక్కడ అతని కాడ అప్పుడు వెహికల్ లేవు, వెహికల్కి ఫోన్ చేశాడు. ఒరే ఉన్న పలంగా ఇంటికాడ ఏ బండి ఉంటే ఆ బండి తీసుకుని రారా అని చెప్పడం జరిగింది. అని ఒక ఇన్నోవా వాహనం అతను తీసుకురావడం జరిగింది. ఇన్నోవా ఒక 10 నిమిషాల తర్వాత ఇన్నోవా వాహనం రావడం జరిగింది. దాంట్లోకి నన్ను తోయడం జరిగింది. తోసి దాంట్లో తోసి నన్ను అనగపట్టుకొని వాళ్ళ ఇంటికి, భూమా అఖిలప్రియ ఇంటికి, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఇంటికి.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని కర్నూలు నుంచి మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. రైట్ శ్రీరామ్, ఇప్పటికే చూసుకుంటే ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అతని భర్తకు సంబంధించి కొంతమంది తనని కిడ్నాప్ చేశారని కేబుల్ కనెక్షన్ కి సంబంధించిన చంద్రమౌళేశ్వర రెడ్డి అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేయడం చూస్తున్నాం. అసలు కిడ్నాప్ చేసేంత వరకు ఇష్యూ ఎందుకు వచ్చింది, వీళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవకి కారణం ఏంటి, దర్యాప్తు ఎక్కడి వరకు వచ్చింది శ్రీరామ్?
రత్న, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో రోజు రోజుకి రాజకీయ సమీకరణలు మారుతున్నాయి. అయితే ఆళ్లగడ్డలో ఉండేటటువంటి పబ్లిక్ మాత్రం హై టెన్షన్ వాతావరణం నడుమ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూస్తూ ఉన్నాము, ఆళ్లగడ్డ అంటేనే అందరూ ఆ బాంబుల గడ్డగా పేరు పొందినటువంటి ఆళ్లగడ్డ పట్టణంలో గతంలో చూసాం, వైసీపీ సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో అనేక రకాల దాడులు, అరాచకాలు అనేటటువంటి వాటితో పెద్ద ఎత్తున ఆళ్లగడ్డ అనేటటువంటి కాన్స్టిట్యున్సీలో పెద్ద పెను దుమారమే రేపింది. ఆళ్లగడ్డ అనేటటువంటి కాన్స్టిట్యున్సీలో ఏదైనా వార్త జరిగిందంటే రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారుతూ ఉంది. అయితే ఆళ్లగడ్డ అనేటటువంటి కాన్స్టిట్యున్సీలో ఎన్నికలు జరిగినటువంటి మరుసటి రోజు రాత్రి జరిగినటువంటి మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సంబంధించినటువంటి బాడీగార్డ్గా ఉండేటటువంటి అఖిల్ అనేటటువంటి అతనితో స్టార్ట్ అయినటువంటి ఈ ప్రత్యర్థుల మధ్య గొడవ ఏదైతే ఉందో, అఖిల్ అనేటటువంటి బాడీగార్డు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఇంటి సమీపంలోని దాడి ఘటన ప్రారంభమైనట్టు తెలుస్తూ ఉంది. అయితే భూమా అఖిలప్రియ ఈసారి మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఆళ్లగడ్డ సంబంధించినటువంటి నియోజకవర్గంలో మరి ఒక్కసారి పాత ఫ్యాక్షన్ సంబంధించినటువంటి గొడవలు కావచ్చు, లేదా పాత సంబంధించినటువంటి వాటిలో సెటిల్మెంట్ సంబంధించినటువంటి వాటిలో భూమా అఖిలప్రియ సంబంధించినటువంటి తమ భర్త భార్గవరావు ఈ సెటిల్మెంట్లు దందా ప్రారంభించారని కూడా ఆ పబ్లిక్ వాపోతూ ఉన్నారు. అయితే మనం నిన్న జరిగినటువంటి ఘటనని ఒకసారి పరిశీలించినట్లయితే ఆళ్లగడ్డ సంబంధించినటువంటి నియోజకవర్గ సంబంధించినటువంటి పరిధిలో దాదాపుగా 6 మండలాల్లో ఏవి అనేటటువంటి కేబుల్ నెట్వర్క్ ద్వారా ప్రజలకు ప్రసారాలు ప్రారంభమవుతూ ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ మధ్య ఆ భూమా అఖిలప్రియ ఎమ్మెల్యే అయిన తర్వాత నిన్న ఆళ్లగడ్డకు చేరుకోవడం జరిగింది. నిన్న ఆళ్లగడ్డకు చేరుకున్న తర్వాత ఆళ్లగడ్డ సంబంధించినటువంటి వాటిలో ఖచ్చితంగా భూమా అనేటటువంటి ఈ కేబుల్ కనెక్షన్ ఏదైతే ఉందో, కేబుల్ సంబంధించినటువంటి వ్యవహారంలో నంద్యాల సంబంధించినటువంటి ఒక కేబుల్ సంస్థతో భూమా అఖిలప్రియ మాట్లాడుకొని భూమా సంబంధించినటువంటి వారే ఈ యొక్క కేబుల్ కనెక్షన్ ఇవ్వాలంటూ కూడా ఆ యొక్క పన్నాగం పడ్డారంటూ కూడా క్లియర్గా తెలుస్తూ ఉంది. అయితే నిన్న ఏవి సంబంధించినటువంటి ఒక మౌలేశ్వర్ రెడ్డి అనేటటువంటి ఒక కేబుల్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇంట్లో కనెక్షన్ ప్రాబ్లం ఉందంటూ కూడా పబ్లిక్కి తెలపడం జరిగింది. అక్కడి నుంచి వెళ్ళినటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి సంబంధించి దాదాపుగా ఆ భూమా అఖిలప్రియ సంబంధించినటువంటి వర్గీయులు కావచ్చు లేదా భార్గవరామ్ సంబంధించినటువంటి వారు అక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడికి చేరుకున్న తర్వాత అతన్ని ఒక ప్రాబ్లం ఉంది, ఆ కనెక్షన్ రావడం లేదంటూ ఎక్కడైతే ఆ ఇంటికి వెళ్ళారో ఆ ఇంటికి వెళ్ళినటువంటి ఆ తరుణంలోనే ఒక ఇన్నోవా సంబంధించినటువంటి వెహికల్లో తీసుకెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. అక్కడి నుంచి కిడ్నాప్ చేసి ఆళ్లగడ్డ సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో మొత్తం తిప్పిన తర్వాత ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రాంతానికి తీసుకొని వెళ్ళి భయభ్రాంతులకు గురి చేసి నిన్ను చంపేస్తామంటూ కూడా తెలిపిన పరిస్థితి. అయితే అక్కడి నుండి తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కూడా కేవలం ఆళ్లగడ్డ సంబంధించినటువంటి వ్యవహారంలో కీలుబొమ్మలా వ్యవహరిస్తున్నారు. అక్కడ జరుగుతున్నటువంటి ఆళ్లగడ్డ అనేటటువంటి వాటిలో ల్యాండ్ ఆర్డర్ సంబంధించినటువంటి ఇష్యూని కాపాడడంలో పోలీసులు పూర్తిగా విఫలమైనట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఎలక్షన్స్ ప్రారంభమైన ముందు నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్పీ తీరు కూడా గతంలో ఎన్నికల సంబంధించినటువంటి ఎన్నికల కమిషన్ కూడా ఫైర్ అవ్వడం జరిగింది. ఎన్నికల కమిషన్ కూడా ఎస్పీని పిలిపించి అక్కడ జరిగినటువంటి ట్రిపుల్ మర్డర్ ఏదైతే ఉందో మొదటగా అక్కడ ఒక మార్కెట్ సంబంధించినటువంటి ప్రాంతంలో ఒక మర్డర్ జరిగింది. అయితే స్థానికంగా ఉండేటటువంటి ఒక అటాక్ కావచ్చు, దాని తర్వాత ఇంకొక మర్డర్ జరిగింది. ఇవి ఓవరాల్గా ఆళ్లగడ్డ సంబంధించినటువంటి వాటిలో పోలీస్ సంబంధించినటువంటి వారు గతంలో అనేక రకాలుగా పోలీసులు చేపడుతున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా విఫలమయ్యాయి. నిన్న ఇచ్చినటువంటి దర్యాప్తులో కూడా పోలీసులు పూర్తిగా డమ్మీగా వ్యవహరిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ అక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సంబంధించినటువంటి భర్త అఖిలప్రియ మీద కూడా ఖచ్చితంగా దర్యాప్తు చేపట్టాలి, వారి మీద కూడా కేసు నమోదు చేయాలి. ఏదో తూతూ మంత్రంగా నేను ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తుల మీద కేసు నమోదు చేయలేదంటూ కూడా బాధితులు వాపోతున్నారు.
Right, thank you Sriram.